హే, ఏంటి నువ్వు నేను జ్యూస్ చేసే వాటితో ఆడుతున్నావు?
ఏ వీటితో ఏం చేస్తావు?
చలేమో పెరుగుతుంది, ఇమ్యూనిటీ చూస్తేనేమో తగ్గుతుంది. అందుకే ఒక IMMUNITY JUICE చేసుకోబోతున్నాను.
అయితే నువ్వే తీసుకో.
సరే, ఇంక వెళ్తే నేను జ్యూస్ చేసుకుంటాను. జ్యూస్ చేయడానికి నేను ఇక్కడ యూస్ చేసింది అగారో గ్యాలక్సీ పోర్టబుల్ బ్లెండర్. చాలా క్యూట్ అండ్ స్మార్ట్గా ఉంది కదా.
ఎలాంటి జ్యూస్ అయినా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ చేస్తుంది. ఎందుకంటే ఇందులో 6 షార్ప్ స్టెయిన్లెస్ బ్లేడ్స్ అయితే వచ్చినాయి. నేను ఇక్కడ ఆమ్లాతో పాటు జింజర్ కూడా అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ యాజ్ వెల్ వాటర్ కూడా. చూసారా ఎంత ఈజీగా బ్లెండ్ అయిపోతుందో. 126 వాట్స్ కెపాసిటీతో ఇదైతే వర్క్ చేస్తుంది అనమాట. చలికి నిజంగా ఈ IMMUNITY JUICE ఒక బూస్టర్ లాగా మనకైతే యూజ్ అవుతుంది. టేస్ట్ కొంచెం అదో రకంగా ఉన్నా బట్ ఇమ్యూనిటీ వైజ్ అయితే హెల్ప్ అవుతుంది.
జార్ ఓపెన్లో ఉండగా బ్లేడ్స్ తిరిగితే ఏంటి సంగతి అని అనుకుంటున్నారా? ఓపెన్లో ఉంటే మనకి రెడ్ లైట్ ఇండికేషన్ వచ్చి ఏ విధంగా కూడా మూవ్ అవ్వదు. అండ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఆన్ చేయడం, బ్లెండ్ చేయడం, క్లీన్ చేసేసుకోవడం. వాటర్ పార్ట్ మట్టుకి డ్రై క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ప్రోడక్ట్ని వచ్చేసరికి ట్యాగ్ చేస్తాను. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత దీన్ని అయితే చార్జ్ చేసేస్తున్నాను. సి టైప్ కేబుల్ అయితే వస్తుంది.
ఫుల్ ఛార్జ్ అయితే 6 to 7 times వాడేసుకోవచ్చు.